శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వచ్చి శరణ్య వైపు చూస్తాడు. చూసేసరికి శరణ్య బట్టలు ఉతుకుతూ ఉండటం కనిపిస్తుంది. ఏం చేస్తున్నావు అని అంటే బట్టలు ఉతుకుతున్నానండి అని చెప్పటంతో బట్టలు నువ్వెందుకు ఉతుకుతున్నావు, నువ్వు ఉతకొద్దు లే అని అంటాడు. అప్పుడే శరణ్య ఇలా అంటుంది, ఏ నేను బట్టలు ఉతుకుతున్నానని నేను పనిచేస్తున్నానని మీకు బాధగా అనిపిస్తుందా అండి అని అంటూ శరణ్య అంటంతో నువ్వు బట్టలు ఉతికితే నాకెందుకు బాధగా ఉంటుంది అని సీరియస్గా అంటాడు. అంతలో దర్శన్ షర్ట్ ఉతుకుతూ ఉంటుంది. అది చూసి దర్శన్, ఏయ్ నా షర్ట్ ముట్టుకోవద్దు, నువ్వు ఉతుకోవద్దు నా షర్ట్ని అని అంటే, అదేంటండి మీరు నా భర్త, మీకోసం నేను పనులు చేయకపోతే ఎలా చెప్పండి అని అంటంతో, చూడు నువ్వు నా బట్టలు ముట్టుకోవద్దు ఉతకొద్దు అని కోపంతో అంటాడు. అంతలో వద్దు నేను ఉతికేస్తానులేండి అని అంటూ ఉండటంతో ఇక అప్పుడే దర్శన్ ఆ షర్ట్ని ఇలా లాక్కుందామనుకుంటే షర్ట్ పట్టుకొని ఇద్దరు ఇక నేను ఉతుకుతానని శరణ్య వద్దు అని దర్శన్ ఇద్దరు ఇలా లాగుతూ ఉండటంతో ఇంకా అమాంతం దర్శన్ జారిపోయి ట్యాప్ దగ్గర పడిపోతాడు. ఆ ట్యాప్కి తగులుతాడు. ఆ ట్యాప్ ఓపెన్ అయిపోతుంది. ఇంకా ఇద్దరికి వాటర్ పడిపోతూ ఉంటాయి. ఇంకా వాటర్ పడుతూ ఉండటంతో శరణ్య వాటర్లో తడుస్తుంది. దర్శన్కి అది చూసి తనని ప్రేమగా అనిపించేసి తన మీద ప్రేమగా చూస్తూ ఉంటాడు. తనని శరణ్యని ప్రేమగా చూస్తూ అలాగే ఉండిపోతే శరణ్య అలాగే చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.